మాటలు చెప్పటం వేరు, చేతల్లో చేసి చూపించటం వేరు. అధికారం కోసం చాలా మాటలు చెప్పే నేతల్ని చూస్తున్నా. పవర్ చేతికి వచ్చిన తర్వాత అంతకు ముందు తాను చెప్పిన మాటల్ని గుర్తుపెట్టుకుని ఒక్కొక్కటి పూర్తి చేసేవారు చాలా చాలా తక్కువగా ఉంటారు. ఇప్పుడు ఆ జాబితాలోకి చేరతారు ఏపీ డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్. పార్టీ పెట్టిన 10 ఏళ్ల తర్వాత కానీ ఎమ్మెల్యేగా గెలిచే అవకాశం ఆయనకు లభించలేదు. పవన్ కున్న స్టార్టప్ ముందు ఎమ్మెల్యే పదవి చాలా చిన్నది. అయినప్పటికీ ఆ పదవిని చేజిక్కించుకోవడానికి ఆయన చాలానే ప్రయత్నించాల్సి వచ్చింది. ఈ క్రమంలో బోలెడన్ని విమర్శలు ఎదుర్కొన్నారు. అయినప్పటికీ తాను నమ్మిన సిద్ధాంతాల్ని, విలువల్ని వదల్లేదు. ఎదురు దెబ్బలు తగిలినా ఓర్చుకున్నారే తప్పించి ఏదో ఒక రకంగా గెలుపును సొంతం చేసుకోవాలన్న తాపత్రయం ఆయనలో కనిపించలేదు. ఆయన కష్టానికి తగ్గట్లే ఫలితం లభించింది. ఒకప్పుడు రాజకీయాలకు పనికిరాడు, పవన్ కు రాజకీయాల అంటూ గేలి చేసిన వారు సైతం డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఆయన వ్యవహరిస్తున్న వైఖరిని చూసి షాక్ తింటున్నారు. ఒకప్పుడు రాజకీయాలు పార్ట్ టైంగా చేస్తారని, కమిట్మెంట్ తక్కువని నోరు పారేసుకున్న వారి నోట మాట రాకుండా చేస్తున్న పవన్ వైఖరి ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. అసెంబ్లీ ఎన్నికల్లో పిఠాపురం నుంచి పోటీ చేసిన వేళలో ఆయనకు సొంత ఇల్లు కూడా లేదని, ఎమ్మెల్యేగా గెలిస్తే స్థానికులకు అందుబాటులో ఉండరన్న విమర్శల్ని సంధించారు. అయితే తాను ఎమ్మెల్యేగా గెలుపొందిన తర్వాత సొంత ఇల్లు కట్టుకుంటానని పవన్ మాట ఇవ్వటం తెలిసిందే. ఏపీ డిప్యూటీ ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తూ పవర్ఫుల్ స్థానంలో ఉన్న ఆయన తాను చెప్పిన పాత మాటల్ని మర్చిపోలేదు. ఇటీవలి ఆయన పిఠాపురంలో 3 ఎకరాల భూమిని కొనుగోలు చేసిన విషయం తాజాగా బయటకు వచ్చింది. ఆ మాటకు వస్తే ఆ విషయాన్ని పవన్ కళ్యాణే స్వయంగా ప్రకటించారు. తాను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత హైదరాబాద్లో ఉంటానని, పిఠాపురాన్ని పట్టించుకోనని వైసీపీ నేతలు అన్నారని, ఇప్పుడు తాను పిఠాపురం వాస్తవ్యుణ్ణి అని చెప్పేయటమే కాదు, ఇల్లు కట్టుకుంటాను, క్యాంప్ ఆఫీస్ కూడా ఉంటుంది, ప్రజల సమస్యల్ని పరిష్కరించేందుకు వీలుగా వారి నుంచి వినతులు స్వీకరించేందుకు 5గురిని నియమించుకున్నా, వైద్యం, విద్య, కిడ్నాప్లు, దాడులు, ఉపాధి, ఇతర సమస్యలు ఏమున్నా మీ వినతులు ఇవ్వండి, వాటిని పరిష్కరిస్తా అంటూ బహిరంగ సభలో పవన్ పేర్కొన్నారు. తాను కొనుగోలు చేసిన 3.5 ఎకరాల భూమి రిజిస్ట్రేషన్ ప్రక్రియ బుధవారం పూర్తయింది. పిఠాపురం మండలంలోని భోగాపురం, ఇల్లింద్రాడ రెవెన్యూ పరిధిలోని 2 బిట్లను రిజిస్ట్రేషన్ చేయించారు. ఒకటి 1.44 ఎకరాలు కాగా రెండోది 2.08 ఎకరాలు. ఈ రిజిస్ట్రేషన్ ప్రక్రియ బుధవారం మధ్యాహ్నం 1:30 నుంచి 2 గంటల మధ్యలో పూర్తయినట్లు సమాచారం. తాజాగా కొనుగోలు చేసిన భూమికి సంబంధించిన ఆసక్తికర చర్చ ఇప్పుడు నడుస్తోంది. ఎంత ధర చెల్లించి పవన్ కల్యాణ్ భూమి కొన్నారన్న దానికి సంబంధించి స్థానికంగా అందుతున్న సమాచారం ప్రకారం అక్కడ రికార్డుల ప్రకారం ఎకరం 15 నుండి 16 లక్షల వరకు ఉందని చెబుతున్నారు. బహిరంగ మార్కెట్లో చాలా ఎక్కువ ఉంటుందని చెబుతున్నారు. తాజాగా కొనుగోలు చేసిన 3.5 ఎకరాల్లో 2 ఎకరాల్లో క్యాంప్ ఆఫీస్, మిగిలిన భూమిలో ఇంటిని కట్టుకోవాలన్నది పవన్ ఆలోచనగా చెబుతున్నారు. తాను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత పిఠాపురం వాస్తవ్యుడిగా ఉంటానని పలు బహిరంగ సభల్లో చెప్పిన పవన్ తాజాగా ఆ మాటను నిజం చేయటం గమనార్హం. అది కూడా ఎమ్మెల్యేగా గెలిచిన నెలలోపే భూమిని కొనుగోలు చేయటం, ఇంటి నిర్మాణానికి సిద్ధం కావటం ద్వారా తాను మాటల మనిషిని కాదు చేతల మనిషిని అన్న విషయాన్ని పవన్ మరోసారి ప్రూవ్ చేశారని చెప్పాలి.